ఇగో నేను మళ్ళీ వచ్చిన. ఇగో నేను చేసే వీడియోలట స్కూల్లో టీచర్లు సార్లు ఇట్లా అందరూ అంటే కానీ టీచర్లు అన్నా ఒకటే సార్, కానీ టీచర్లు అన్నా ఒకటే సార్. ఇగో నేను మళ్ళీ వచ్చిన, అందరు మంచిగా ఉన్నారా? ఇగో నేను చేసే వీడియోలు స్కూల్లో మేడంలు సార్లు ఇట్లా అందరు చూస్తారట, మస్తు నవ్వుతారట. అయితే ఈ అక్క ఎక్కడ ఉంటుందిరా అని అంటే మా ఇంటి పక్కనే ఉంటుందని మా గల్లీ పిల్లలు తమ్ముళ్ళు అందరూ చెప్పిరట. చెప్తే సార్ ఏం చేసిండు, ఆ అక్కని తోలుకరా పొర్రి అని చెప్పి ఇంటికి తోలేసిర్రు పిల్లల్ని. పిల్లల్ని ఇంటికి తోలేస్తే వస్తారా నేను మళ్ళీ వస్తా పొర్రి అని చెప్పిన వాళ్ళు పోయిర్రు. నేను రెడీ అయినా రెడీ అయినా ఇప్పుడు స్కూల్లో పోతున్నా. అమ్మా నడురి పోతున్నా స్కూల్కి. గొలుసు పడతలేదు ఉండండి, గొలుసు పడతలేదు ఉండండి.
అయితే స్కూల్కి వెళ్ళి పిల్లల్ని సార్ మళ్ళా పంపించిండు స్కూల్కి రమ్మని. ఇక పోతున్నా నేను స్కూల్కి.
మంచిగా మంచిగా ఎప్పుడు వచ్చినావు?
అయితే నేను స్కూల్కి పోయేటప్పుడు స్కూల్ ముందర ఈ పోలీస్ సార్ ఇట్లుండే, ఆ సార్ నన్ను చూసి గుర్తుపట్టేసి అమ్మ బాగున్నావా అని చెప్పి ముందుకు ముందే పలకరించిర్రు. ఇక నేను మస్తు సంతోషపడ్డా. మళ్ళా ఈ సారి మిగతా సార్లకి పరిచయం చేస్తుర్రు. ఈ మేడము రీల్స్ చేస్తుందని చెప్పబట్టే నన్నే మేడం అనబట్టే ఆ సారు. ఇక నేను సెల్ఫీ తీసుకుంటున్నా అని చెప్పేసి సెల్ఫీ తీసుకున్నాడు. నేను సెల్ఫీ తీసుకుంటున్నా మీరు తీసుకోరా అని చెప్పి మిగతా ముగ్గురిని నిలబెట్టేసి ఫోటోలు తీపిచ్చిండు. మస్తు సంతోషం అనిపించింది తెలుసా. పోలీస్ సార్లు కూడా నన్ను చూసి గుర్తుపట్టి ఇంత మంచిగా కామెడీ చేస్తున్నా అని చెప్పి గుర్తుపట్టిరంటే నిజంగా మస్తు అంటే మస్తు సంతోషపడ్డా నేను. Thank you sir అని చెప్పేసి అక్కడి నుంచి స్కూల్కి పోయినా.
అయిపోయి. నేను చూపెడతాడు.
ఇగో ఇదే మా గవర్నమెంట్ స్కూలు తిరుమన్పల్లిలో. మస్తు పెద్ద ఉంటుంది గ్రౌండు. అయితే మా స్కూల్లో టౌర్నమెంట్ పడ్డది. అయితే టౌర్నమెంట్ పడితే పద్నాలుగు ఊర్ల మంది స్టూడెంట్స్ వచ్చిర్రు. పద్నాలుగు ఊర్ల మంది అంటే నిజామాబాద్ డిస్టిక్ నుంచి మళ్ళా కామారెడ్డి డిస్టిక్ నుంచి పద్నాలుగు ఊర్ల మంది గేమ్స్ ఆడగలిగి వచ్చిర్రు. అయితే ఈ గేమ్స్ ఎవరు ఆడుతుర్రు అంటే under fourteen girls and under fourteen boys అన్నట్టు. ఇక ఇప్పుడు మళ్ళా ఇదే నెలల అంటే మన ఇదే డిసెంబర్ నెలల ఇరవై ఒకటో తారీఖు కూడా మళ్ళీ గేమ్స్ ఉన్నాయంట, టౌర్నమెంట్ గేమ్సే. అప్పుడు ఇంకా పెద్ద ఎత్తున వస్తారట. అప్పుడు ముప్పై రెండు ఊర్లో ముప్పై ఒక్క ఊర్లో మంది వస్తారంట విద్యార్థులు. అంతమంది వచ్చి ఆడతారట. అయినా మన గ్రౌండ్తో ఏం టెన్షన్ లేదు, మస్తు పెద్ద ఉంది, మంచిగా ఆడుకోవచ్చు. ఇగో ఈ సార్ ఏం పోయి మా స్కూలు పీటీ సార్ అన్నట్టు. అయితే మంచి చేస్తావమ్మా, మంచి చేస్తావు నువ్వు అనుకుంటా నాకు బాగా ఇట్లా ప్రోత్సహిస్తుండు. ఆ సార్లు చెప్తే నాకు ఇంకా మంచిగా వెయ్యాలని అనిపిస్తుంది తెలుసా. అట్లా ఎవరన్నా ఎంకరేజ్ చేసేటోళ్ళు ఉంటే ఎవరికైనా కానీ ఇంకా ముందుకెళ్ళాలా ముందుకెళ్ళాలా అనిపిస్తుంది తెలుసా. సార్లు అట రోజు చూసి నవ్వుతారట, నేను చేసే వీడియోలు కామెడీగా ఉంటాయి కదా అని చెప్పి రోజు చూసి నవ్వుతామమ్మా, నిజంగా నువ్వు మస్తు మంచిగా నవ్విస్తున్నావు, ఇట్లనే నవ్విపియ్యి అని చెప్పేసి సార్లు నాకు మంచిగా ఎంకరేజ్ చేసిర్రు. ఇగో మన స్కూల్ గ్రౌండ్ చూడుర్రి, మస్తు పెద్దగా ఉంది తెలుసా. ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంది.
ఇక్కడ మన తిరుమన్పల్లిలో under fourteen girls and boys tournament games పడ్డాయి. అయితే ఆడుతుర్రు. ఇక్కడ సెలక్షన్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్తారట. ఇప్పుడు ప్రస్తుతానికైతే కామారెడ్డి మళ్ళా నిజామాబాద్ నుంచి స్కూల్ వాళ్ళు వచ్చిర్రు, ఆడుతుర్రు. అయితే ఇప్పుడు స్కూల్లో స్టార్ట్ చేసిర్రు games, netball games, girls boys ఇద్దరు. ఇక్కడ ఎవరెవరైతే మంచిగా ఆడతారో వాళ్ళని సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు తీసుకెళ్తారంట.
ఇగో ఈ టైం పోయి ఆడపిల్లలు ఆడుతుర్రు. ఎంత ఫాస్ట్ ఆడుతుర్రు నిజంగా తెలుసాగో. నాకైతే అలా చూస్తే నాకే ఆడాలనిపించుడు, కానీ నాకు ఆ ఆట రాదు. ఖోఖో కబడ్డీ ఆడుతుంటే నేను.
మా ఊరేరా ఇది, నాకు తెలుసు. గ్రీన్ డ్రెస్ ఎవరు?
అయితే ఇది బాస్కెట్ బాల్ అన్నట్టు.
గ్రీన్ కలర్ డ్రెస్
ఈ గేమ్ నేను టీవీలలోనే చూస్తుంటిని కానీ డైరెక్ట్గా మాత్రము ఇప్పుడే చూసిన. పిల్లలు కూడా ఎప్పుడు ఖోఖో కబడ్డీ అని అంటారు కానీ ఈ గేమ్ ఎప్పుడు ఆడకపోతుండే. అయితే మా స్కూల్కి పీటీ సార్ ఎప్పుడు వచ్చిర్రో అప్పటి నుంచి పిల్లలు కూడా సండే రోజు పోతుర్రు స్కూల్కి. మరి సారు కూడా అంతే, రోజు ఆడిపించినా సరే మళ్ళీ సండే రోజు వస్తుండే. పిల్లల కంటే ముందే వస్తుండే, ఏడు ఏడున్నరకే వస్తుండే. ఇక నాకు ఏడుకోతుర్రురా ఇవాళ ఆదివారం కదా స్కూల్కి ఇప్పుడు ఎందుకురా అంటే మాకు పీటీ సార్ వచ్చిండక్క మేము గేమ్స్ ఆడగలిగి పోతున్నాం అని అంటుండే.
ఆడుర్రి రా, ఇటు చూడకు, ఆడుర్రి మీరు. మాది ఇదే ఊరా? మా ఇల్లు. అయ్యో సాటిపోయింది, అయ్యో సాటిపోయింది.
ఇగో వేరే ఊరికి వెళ్ళొచ్చిర్రు ఈ పిల్లలందరూ, మిట్టపెల్లంట. వాళ్ళు మొత్తం నన్ను చూసి గుర్తుపట్టేసిర్రు తెలుసా.
పెద్ద కొట్టిరుగా ఫోన్ ముందర పెడతా కదా, ఫోన్ ముందర పెడతా కాబట్టి. ఏ ఊరు మీది? మిట్టపెల్ల. మాకు చుట్టాలు ఉన్నారా? వచ్చినావా? వచ్చినావా?
అయితే మా అన్న బిడ్డ కూడా వచ్చింది, ఆ ముందట బుజ్జ అదే బుజ్జి. నేను మాట్లాడుతున్నా. ఇక పిల్లలు పక్కకి వెళ్ళి ఎట్లా ఓరుతురు తెలుసా, మా అమ్మలు రోజు మీ వీడియోలు చూస్తారక్క, మేము కూడా స్కూల్కి వెళ్ళి ఇంటికి పోగానే మీ వీడియోలో చూసి నవ్వుతామని చెప్తుర్రు. ఓ ఇక నన్ను చూసి మొత్తము చుట్టుముట్టేసుకున్నారు పిల్లలందరూ. ఇక నీ పేరేందక్క అంటే లత అని చెప్పిన. లత అని చెప్తే వాళ్ళ అమ్మ పేరు కూడా లతనట, ఆమె ఎంత నవ్వుతుంది చూడుర్రి.
అయ్యో నా పేరు పెట్టుకుంది మీ అమ్మ, అయ్యో నా పేరు పెట్టుకుంది మీ అమ్మ.
అయితే ఈ పిల్లలతోని మాట్లాడేసి మా ఊరు పిల్లలు ఆడుతుర్రు బాస్కెట్ బాల్ అని చెప్పేసి అటు సైడ్ పోతున్నా. పోంగ పోంగ ఒక్కడు ఆ పొట్టుకున్నోడు ఏం చేసిండు, అక్క అక్క ప్లీజ్ నన్ను ఫోటో దించుకోవా ఫోటో దించుకోవా అని బట్టి ఆడు ఉల్టా నాకు అడిగిండు ఫోటో దించు ఫోటో దించని. నేను ఇక వీడియో తీసిన.
బాయ్ బాయ్.
మిట్ట పిల్లలు అందరు ఇలా ఉన్నారు, పోయిన అక్కడ అందరు చూడు.
చూసిర్రా ఎట్లా కీకలు పెడుతుర్రు. నేను దగ్గరకు పోగానే అక్క మీ వీడియోలు చూస్తాం, అక్క మీ వీడియోలు చూస్తాం అందరు కూడా అందరు ప్రతి ఒక్కరు అదే మాట. ఇక నేనైతే మస్తు సంతోషపడ్డా తెలుసా.
కెమెరామాన్ జల్దీ ఫోకస్ కరో, కెమెరామాన్ జల్దీ ఫోకస్ కరో. ఇక్కడ మన తిరుమన్పల్లి ప్లస్ కోన సముద్రం ఆడుతుర్రట.
ఇక ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్ పిల్లలేం పోయి మన తిరుమన్పల్లి పిల్లలు, ఈ రెడ్ కలర్ డ్రెస్ పిల్లలేం పోయి కోన సముద్రం అంట. అండర్ ఫోర్టీన్ బాయ్స్ది ఇది బాస్కెట్ బాలు. ఇక పక్కకి వెళ్ళి సార్ సన్న మొరతలేడు పాపం తెలుసా. ఎందుకంటే మంచిగా నేర్పించిర్రు కదా, నేర్పించిర్రు. మళ్ళీ మనం వేరే ఊరికి పోయినప్పుడు మనం ఓడిపోవద్దు, గెలాలన్న ఆతృత బాగుంటుంది ఎవరికైనా కానీ, పిల్లలకైనా కానీ సార్లకైనా కానీ. సార్లు ఏంటంటే కష్టపడి ఆడిపిస్తారు, వాళ్ళు గెలిస్తే పిల్లల కంటే ఎక్కువ సార్లే సంతోషపడతారు మా స్కూల్ వాళ్ళు గెలిచిర్రని. ఇక పిల్లలు ఆడేటప్పుడు పక్కకు వాళ్ళ స్కూల్ సార్లు ఉంటారు కదా, ఇక సార్లు సన్న మొరతలేరు, మంచిగా ఆడుర్రిరా, ఫాస్ట్ ఆడుర్రిరా, ఫాస్ట్ ఆడుర్రి, ఇంకా ఫాస్ట్ ఆడుర్రి అనుకుంటా పక్కకెళ్ళి ఒరుతుర్రు. వాళ్ళు సార్లు అట్లా అన్నాకమానా వాళ్ళు ఇంకా మంచిగా ఆడుడు. ఎందుకంటే వెనకెళ్ళి ఒకళ్ళు ప్రోత్సహిస్తే మనకు ఇంకా ఆడాలా ఇంకా ఆడాలా మంచిగా ఆడాలన్న ఆతృత ధైర్యం కూడా పెరుగుతుంది తెలుసా. అయితే మా తిరుమన్పల్లి స్కూల్కి హెడ్ మాస్టర్ మేడం కొత్తగా వచ్చిర్రు. ఆ మేడం వచ్చిన నుంచి స్కూల్ మాత్రం ఎంత మంచిగా మార్చేసిర్రో తెలుసా. ఎంత గలీజ్ ఉంటుండేనో ఫస్ట్ స్కూలు, ఇప్పుడు అంత మంచిగా చేసేసిర్రు. మేము ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుకున్నప్పుడు పడ్డదంట ఈ స్కూల్లో టోర్నమెంటు. అయితే మళ్ళా అప్పటి నుంచి ఇప్పుడే మళ్ళా టోర్నమెంట్ పడ్డది. అయితే ఈ తిరుమన్పల్లి స్కూల్కి కొత్తగా ఎప్పుడైతే మేడంలు వచ్చిర్రో అప్పటి నుంచి మా పిల్లలు కూడా చేంజ్ అయిపోయారు తెలుసా. లేకుంటే తాపతాపకి ఇంటికి వస్తుండే, తాపతాపకి ఇంటికి వస్తుండే. ఇప్పుడు పొద్దున్న తొమ్మిది గంటలకు పోతే మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఐదు గంటల దాకా ఇంటికి వస్తలేరు. అంత మంచిగా ఉంటుర్రు స్కూల్లోనే. ఇక మధ్యాహ్నం భోజనం అక్కడనే పెడతారు కదా, ఇక అక్కడనే తినేసి అక్కడనే ఆడుకుంటుర్రు. లేకపోతే దనక డుమ్మల కొడుతుండే పోరాన్లు సల్ల ఉండని. ఇక మేడంలు నాతో ఫోటోలు దిగిర్రు. ఫోటోలు దిగినాకడ ఇక నేను చేసిన ఒక్కొక్క వీడియో యాద్ చేసుకుంటా నవ్వుడే. ఇక సన్నం నగలేరు, సార్లు నవ్వుడే, మేడంలు నవ్వుడే, నేను నవ్వుడే. మస్తు నైనం. నాకైతే మస్తు అంటే మస్తు సంతోషం అనిపించింది తెలుసా. మస్తు టైంపాస్ అయిపోయింది స్కూల్కి పోయిన తర్వాత. అయితే ఈ టీచర్లు నాకేమని అడుగుతుర్రు, అమ్మ నువ్వు ఇట్లా వీడియోలు చేస్తావు కదా నీకు ఎవరైనా చెప్తారా అని అంటుర్రు. ఎవరు చెప్పరు మేడం, నేనే ఆలోచించుకొని సొంతంగా చేస్తా అని చెప్పిన. ఇక బాగా నవ్వుకుంటారట నా వీడియోలు చూసి. వాళ్ళు చెప్పినాకమని అసలు నేను షాక్ అయిపోతున్నా తెలుసా. టీచర్లు ఏంది అసలు చూడు చూడు అని అనుకున్నా. ఎందుకంటే ఎక్కువ ఫోన్లు చూడొద్దు అని మేడంలే చెప్తారు కదా మనకి. వాళ్ళే చూసి నవ్వుకుంటుర్రు అంటే నేను ఎంత మంచిగా చేస్తున్నానో, ఎంతమందిని నవ్విపిస్తున్నానో ఇక అప్పుడు నాకు అర్థమైంది. వాళ్ళు చెప్తే అసలు నాకు సంతోషం పట్టలేదు తెలుసా.
అయితే ఇక టీచర్లకు సార్లకు నేను ఏమని చెప్పిన, ఇక మాట్లాడంగా మాట్లాడంగా లైక్ చేయర్రి షేర్ చేయుర్రి అని చెప్పిన. అనగానే మేడంలు మళ్ళా నా కూడా.
లైక్ చేయర్రి, షేర్ చేయర్రి సార్. అసలు టీచర్లే ఫోన్ పట్టద్దని చెప్తారు కానీ మీరే చూస్తున్నారంటే నాకు ఏదో అనిపిస్తుంది అసలు.
అయితే ఇక టీచర్లతో నేను మాట్లాడేసి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఇగో ఈ పిల్లలు ఆపిర్రు. అలా సార్ది ఫోన్ తీసుకొచ్చుకొని మరి సెల్ఫీ దిగిర్రు. మళ్ళీ అలా ఫోన్లకు పంపించుకుంటారట.
Thank you thank you అందరికి. సుద్దుల మనకేం చెప్పినాం? చాలా కూరగాయలు చెప్పిర్రు, పెన్ల చెప్పిర్రు,
ఇంకోటి చెప్పిర్రా?
కళ్ళు కళ్ళు చెప్పిర్రు. అంటే రోజు మనం పాలు అవుతున్నట్టు
ఇంకా ఇంకా కార్ఖాన చెప్పిర్రా? కార్ఖాంది అది ఆ,
అందరూ పాపము అన్ని గుర్తుంటాయి. ఒకటి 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 చూస్తారు ఇవన్నీ గుర్తుపట్టి
గల ఏమంటారు, తాత చచ్చిపోతే పించింది పించింది.
నాణ్యాలు గుర్తుపట్టు. గణపతి కాడ లడ్డు
ఆహా, ఆ అన్న సత్రం గుర్తుందా?
గణపతి కాడ లడ్డు మళ్ళా తెల్లారి పోయి మొక్కినాం.
ఇక పిల్లలతోని సెల్ఫీ దిగేసి బాయ్ చెప్పేసి ఇక ఇటు సైడ్ వస్తా అని వచ్చిన. ఇక ఈ పిల్లలు మళ్ళా నా ఎంబట పడ్డారు. వాళ్ళు ఏమంటారు మళ్ళీ, అక్క ఇన్స్టాలోనే చూస్తాం రోజు, నీకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందా అంటే ఉందిరా, సబ్స్క్రైబ్ చేయుర్రి, Induri officials అని కొడితే వస్తుంది అని చెప్పిన. ఇక ఇక్కడ తాడ్బిలోలి గర్ల్స్ గుప్తా గర్ల్స్ ఆడుతుర్రు.
ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయి పోటీలకు తీసుకెళ్తారంట. ఇగో నేను వీడియో తీస్తున్నాను, వీళ్ళందరూ వచ్చి నిల్చున్నారు. ఇగో లేవురు నా కోట్లకి వెళ్ళి లేవురు, కొంచెం కోట్లకి లేవురు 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 ఇద్దరు ఆడేటోళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది మళ్ళీ.
ఇక నేను స్కూల్కి వచ్చి మస్తు సేపు అయి నేను పోతున్నా అని చెప్పేస్తే మళ్ళీ పిల్లలందరూ మళ్ళీ నా ఎంబటనే వచ్చారు చూడుర్రి. ఇక అందరికీ బాయ్ చెప్పేసిన, బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసిన. ఇక స్కూల్లో ఇప్పుడు ఆడిర్రు కదా ఆటలు, అందులో గెలిచిన వాళ్ళకి హెడ్ మాస్టర్ మేడము ప్రైజులు ఇచ్చిర్రు. పిల్లలు మీ అందరికీ ఆల్ the best. ఇంకా పై స్థాయి పోటీలలో కూడా పాల్గొని గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ టీచర్లకి అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much అందరికీ. బాయ్.